ఇవాళ నేను నేతి బీరకాయ కుర్మా అనేది చేస్తున్నాను. ముందుగా దీనికి ఈ బీరకాయ నేతి కుర్మాకి ఒక చిన్న మసాలా చేసుకోవాలండి. ఇప్పుడు పల్లీలు, ఎండు కొబ్బరి కూడా చక్కగా బాగా వేగాలి. ఇప్పుడు మసాలా అంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదే టైంలో పొట్టు తీయని వెల్లుల్లి రేకలు వేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేసుకుందాం. అలాగే కరివేపాకు, చిన్న చిన్న ముక్కలుగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి మసాలా పొడి. ఈ మసాలా పొడి అంతటినీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఒకసారి బీరకాయ ముక్కలు వేసినాక ఈ మసాలా పేస్ట్ బీరకాయ ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, మటన్తో ఏమాత్రం తీసుకొని బీరకాయ కుర్మా రెడీ అయిపోయింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ నేను నేతి బీరకాయ కుర్మా అనేది చేస్తున్నాను. నా స్టైల్లో చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా రెసిపీని చూసేసేయండి. బీరకాయ నేతి కుర్మాకి కావాల్సిన పదార్థాలు: చిన్నగా కట్ చేసుకున్నటువంటి 2 ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర 1 కప్పు, 10 పచ్చిమిరపకాయలు ఇలాగా తుంచి పెట్టుకున్నానండి, కరివేపాకు, పొట్టుతో ఉన్న వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా కట్ చేసినటువంటి బీరకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పల్లీలు, 1 స్పూన్ నువ్వులు, ఒక చెక్క ఎండు కొబ్బరి, అలాగే 2 స్పూన్ల ధనియాలు. ఒక చెక్క ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా దీనికి ఈ బీరకాయ నేతి కుర్మాకి ఒక చిన్న మసాలా చేసుకోవాలండి. దానికి నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ధనియాలు వేస్తున్నాను. నేతి బీరకాయలు మనకి దొరుకుతూ ఉంటాయి కదా అప్పుడప్పుడు, అలాంటి బీరకాయతో ఇలా నేను చెప్తున్న విధంగా కుర్మా చేసుకోండి, చాలా బాగుంటుంది. అంటే మనకి బీరకాయలు అనేసరికి రెగ్యులర్గా పోపు పెట్టుకుని చేసుకున్నామా, లేదంటే లైట్గా కొంచెం వేపుడు చేసుకున్నామా, లేదంటే కొంచెం పాలు వేసి కూర చేసుకున్నామా అన్నట్లుగా చేసుకుంటూ ఉంటారు కదా. అవన్నీ కాకుండా ఇది ఇప్పటి వరకు యూట్యూబ్లో అస్సలు నేను చెప్తున్న పద్ధతిలో రెసిపీ అన్నది ఎక్కడా లేదండి. మీరు కావాలంటే చూడొచ్చు. ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, అద్దిరిపోతుంది అనమాట. నిజంగా బీరకాయ నచ్చలేని వాళ్ళు కూడా మాకు బీరకాయ కూర చాలా రుచిగా ఉంది, మరలా చేసి పెట్టండి అని అంటారు. ఇక్కడ నేను ధనియాలు వేసానా, కొంచెం వేగినాయి. ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. అలాగే ఎండు కొబ్బరి ముక్కలతో పాటు పల్లీలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు పల్లీలు, ఎండు కొబ్బరి కూడా చక్కగా బాగా వేగాలి. మంచి మసాలా వేసుకొని మాంసం కూర చేసుకుంటూ ఉంటారు కదా అందరూని. మరి నాన్ వెజ్ తినని వాళ్ళు, వెజ్ తినే వాళ్ళు కూడా ఈ బీరకాయతో అదే టేస్ట్ని ఎంజాయ్ చేయాలి కదా. సో అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా నేను రెసిపీని చేసి చూపిస్తున్నాను. మసాలా అన్నాను కదా అని చెప్పేసి మీరు స్పైసీ మసాలా దినుసులు అంటే మన బిర్యానీ మసాలా దినుసులు అనుకోవద్దు. ఇక్కడ నేను ఎలాంటి బిర్యానీ మసాలా దినుసులు యూజ్ చేయడం లేదండి. అది యూజ్ చేస్తే మసాలా ఘాటు ఎక్కువైపోతుంది. మనకి బీరకాయ కూరకి మసాలా ఘాటు ఉంటే బాగోదు, కమ్మగాను ఉండాలి, అలాగే మసాలా టేస్ట్ అన్నది మనకి తగలాలన్నమాట. అలా ఉండాలి అంటే కనుక ఈ విధంగా చేసుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత లాస్ట్లో నువ్వులు వేసుకుందాం. నువ్వులు ఏంటంటే బీరకాయ కూరకి నువ్వులు చాలా అంటే చాలా మంచి రుచిని ఇస్తాయండి. సో అందుకోసం అని చెప్పేసి నువ్వులు వేసుకుంటున్నాను. పల్లీలు ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదు అంటే కనుక పల్లీలు స్కిప్ చేయొచ్చు. కానీ ఎండు కొబ్బరి, ధనియాలు, నువ్వులు మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి. ఇప్పుడు నువ్వులు వేయంగానే వెంటనే చిటపటలాడుతూ మనకి మాడిపోతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి నువ్వులు ఎప్పుడైనా లాస్ట్ స్టేజ్లో వేసుకోవాలి. మనకి నువ్వులు కూడా చక్కగా వేగిపోయినాయండి. వేగిన స్మెల్ మనకి చక్కగా మంచి కమ్మని వాసన వస్తుంది. మీరు చూసినట్లయితే కనుక ఎక్కడ మాడిపోలేదు, ఎర్రగా చక్కగా రోస్ట్ అయినాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ వేయించుకున్న మిశ్రమాన్ని అంతటినీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు మసాలా అంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదే టైంలో పొట్టు తీయని వెల్లుల్లి రేకలు వేస్తున్నాను. ఇక్కడ నేను 8 నుంచి 9 ఉన్నటువంటి వెల్లుల్లి రేకలు వేసాను. ఇది ఒకసారి మనం మిక్సీని పల్స్ మోడ్లో పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఫైన్ పౌడర్లా అక్కర్లేదు. పల్స్ మోడ్లో పెట్టుకుని గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే కొంచెం పలుకు పలుకుల్లా మనకి మసాలా పౌడర్ అనేది అవుతుంది అనమాట. చూసారండి, ఇలాగా చక్కగా మనకి పొడి పొడిగా మసాలా అన్నది పౌడర్ అవ్వాలన్నమాట. చూసారా, మరీ ఫైన్ పౌడర్ అయిపోలేదు, కొంచెం గరుగ్గా మసాలా పౌడర్ అయింది కదా. సేమ్ మిక్సీ జార్లో ఒక కప్పు కొత్తిమీర, 10 పచ్చిమిరపకాయలు. 10 పచ్చిమిరపకాయలు ఇవి కారం లేవండి, అందుకోసమని కారం ఎక్కువ ఉండవు కాబట్టి ఈ పచ్చిమిర్చి 10 తీసుకున్నాను. లేదు కారం ఉన్న పచ్చిమిర్చి అయితే కనుక మీరు కరెక్ట్గా 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు సరిపోతాయి. చూసారు కదండి, కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి ఇలా చక్కగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్నటువంటి కొత్తిమీర పచ్చిమిర్చిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసేద్దాం. ఇది కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో మాత్రం చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నానా, ఇది కొంచెం హీట్ అవనిద్దాం. హీట్ అవుతున్నప్పుడు ఆయిల్ వేసుకుందాం. మనం నువ్వులు కూడా వేసాం కాబట్టి నువ్వుల నుంచి కూడా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో మనకి ఆయిల్ తక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ మనకి చక్కగా మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందాం. అలాగే కరివేపాకు, చిన్న చిన్న ముక్కలుగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసినాక యాజ్ యూజువల్ సాల్ట్, మన రుచికి సరిపడినంతగా సాల్ట్ వేసేసుకోండి. ఒకసారి కలిపేసుకుందాం. సో ఇలా ఒకసారి కలిపేసుకుంటే మనకి ఉల్లిపాయలు అవి త్వరగా మగ్గిపోతాయి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. చాలా చక్కగా మగ్గిపోయినాయి, చాలా సాఫ్ట్గా బాగా మగ్గినాయి, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇక్కడ నేను ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మార్కెట్లో కొన్నది యూజ్ చేయొద్దు, ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది. బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇదే టైంలో కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా అయితే వేగిందో అలానే వేయించేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి పేస్ట్ అంతా కూడా చక్కగా మనకి బాగా వేగింది కదా. ఇప్పుడు ఇదే టైంలో ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. మంచిగా పచ్చిమిర్చి పేస్ట్ బాగా వేగిపోయి గ్రీన్ కలర్లోకి మారింది కదండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి మసాలా పొడి, ఈ మసాలా పొడి అంతటినీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మనం ఈ గ్రేవీలోనే చక్కగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్, అలాగే ఈ మసాలా అంతా ఉల్లిపాయకి బాగా పట్టుకుంది కదా. చూడండి, ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. టీ గ్లాస్ వాటర్ వేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాం. చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఒకసారి బీరకాయ ముక్కలు వేసినాక ఈ మసాలా పేస్ట్ బీరకాయ ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడాని బీరకాయ ముక్కలకి చక్కగా పట్టింది కదా. కుక్కర్ మూత పెట్టే ముందు కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ వేసి మసాలా తడుపుకొని దానికి బీరకాయ ముక్కలు వేసాం కదా. ఇప్పుడు మూత పెట్టుకుంటే బీరకాయలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడాని వస్తుందన్నమాట. మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు మగ్గనిద్దాం. మూత తీసి చూద్దామండి. చూసారండి, బీరకాయలోని చాలా వరకు వాటర్ ఉంటుందని చెప్పాను కదా. ఆ వాటర్ అంతా కూడాని కొంచెం కొంచెంగా మనకి సైడ్స్ చూసినట్లయితే కనుక ఈ వాటర్ అంతా వచ్చేస్తుంది. మనం ఒక చుక్క వాటర్ వేయలేదు. కొంచెం ముందు ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని గ్రేవీలో కలుపుకున్నాం కదా, ఆ వాటర్ ఒకటే. కాకపోతే ఇక్కడ చూసారా ఎంత వాటర్ అన్నది వస్తుందో బీరకాయలో నుంచి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ పడుతుందండి, మాత్రం సాల్ట్ ఉంటే సరిపోతుంది. అలాగే సాల్ట్ వేసినాక మరొక టీ గ్లాస్తో వాటర్ వేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి మంటని అడ్జస్ట్ చేశాను. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. వాటర్ వేసాను కదండి, మీరు కావాలంటే కనుక పాలు కూడా వేసుకోవచ్చు. ఒక టీ గ్లాస్ పాలు వేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. మనం సాల్ట్ వేసాం కాబట్టి ఒకసారి ఇలా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టి మనకి 2 విజిల్స్ వస్తే బీరకాయ నేతి కుర్మా రెడీ అయిపోతుంది. 2 విజిల్స్ చక్కగా వచ్చేసినాయి. చూసారండి, బీరకాయ అంతా చక్కగా మగ్గిపోయి ఆయిల్ అంతా బాగా పైకి తేలింది కదా.
చూడండి, మటన్తో ఏమాత్రం తీసుకొని బీరకాయ కుర్మా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ స్టైల్లో మీరు ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకుని ఖచ్చితంగా తింటూ ఉంటారు. సో ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu channel subscribe చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.